A K cyber news కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. లైక్, షేర్ చేస్తే డబ్బులు ఇస్తామంటూ సైబర్ నేరగాళ్లు టోగరా. సైబర్ క్రైమ్ పోలీసుల పేరుతో పదకొండు లక్షల రూపాయలు కొల్లగొట్టిన సైబర్ కేటుగాళ్లు. పది రోజుల్లో పన్నెండు కోట్ల స్పామ్ కాల్స్, ఏఐ ఆధారంగా గుర్తింపు. సైబర్ క్రైమ్ నుండి స్వాధీనం చేసుకున్న నిధులను బాధితులకు తిరిగి ఇవ్వాలని గౌహతి హైకోర్టు ట్రయల్ కోర్టులను ఆదేశించింది. రాజస్థాన్లో అధునాతన cyber money laundering scam. Online మోసాలు పెరగడంతో ఢిల్లీలో తీవ్రంగా దెబ్బతిన్న యూపీఐ వినియోగదారులు. ఇరాక్లో యువకుడి నరకయాతన, సెల్ఫీ వీడియో కలకలం. లైక్ చేయండి, షేర్ చేయండి. మీ బ్యాంకు ఖాతాలో నగదు వేస్తామని వెయ్యి రూపాయలు, రెండు వేలు ఎరవేసి ఆన్లైన్లో లక్షల రూపాయల దోపిడీ చేస్తున్న సైబర్ నేరగాళ్లు. ఆన్లైన్ మోసాల బారిన పడుతున్న వారిలో అత్యధిక శాతం విద్యావంతులే. ఆన్లైన్ మోసం జరిగిన నలభై ఎనిమిది గంటల్లోపు toll free number one nine three జీరోకి ఫోన్ చేసి ఫిర్యాదు చేయాలి అని పోలీసులు సూచిస్తున్నారు. ఢిల్లీ సైబర్ పోలీసుల పేరుతో అనకాపల్లి జిల్లా కశింకోట మండలం జమ్మాదులపాలానికి చెందిన సాఫ్ట్వేర్ ఉద్యోగి బొట్ట మహేశ్వరరావుకు ఓ వ్యక్తి whatsapp కాల్ చేసి తాము ఢిల్లీ సైబర్ పోలీసులమని పరిచయం చేసుకున్న కేటుగాళ్లు మీ బ్యాంక్ అకౌంట్లో మూడు వందల పది కోట్ల రూపాయల లావాదేవీలు జరిగాయని, దీనిపై విచారణ చేస్తున్నట్లు నమ్మబలికి కేసుపై మీతో మాట్లాడాలి అని వీడియో కాల్ చేసి police యూనిఫామ్లో మాట్లాడుతూ బ్యాంక్ అకౌంట్లో అధిక మొత్తంలో ఆర్థిక లావాదేవీలు జరిగాయని చెప్పడంతో మహేశ్వరరావు భయపడ్డారు. అకౌంట్లో నగదు వివరాలు చెప్పాలని అడిగి పదకొండు లక్షల రూపాయలు తమకు పంపాలని హెచ్చరించారు. బాధితుడు భయంతో వారి ఖాతాకు నగదు బదిలీ చేశారు. తర్వాత ఎలాంటి స్పందన రాకపోవడంతో తనకు ఫోన్ చేసింది సైబర్ నేరగాళ్లని గుర్తించి సైబర్ క్రైమ్ పోలీసులకు ఫిర్యాదు చేశాడు. ఎయిర్టెల్ తమ నెట్వర్క్ స్మార్ట్ ఫోన్లకు వచ్చే కాల్స్, ఎస్ఎంఎస్లలో స్పామ్ ఏవో టూ మిల్లీ సెకండ్స్లలోనే ఏఐ ఆధారంగా గుర్తించి వినియోగదారులకు హెచ్చరికగా తెలియజేస్తున్నామని వెల్లడించింది. ఈ సేవలను ప్రారంభించిన పది రోజుల్లో Andhra Pradesh, Telangana రాష్ట్రాల్లో ఉన్న మూడు కోట్ల ముప్పై ఎనిమిది లక్షల ఎయిర్టెల్ వినియోగదారులకు వచ్చిన వాటిల్లో పన్నెండు కోట్ల రెండు లక్షల స్పామ్ కాల్స్, ఇరవై మూడు లక్షల స్పామ్ ఎస్ఎంఎస్లను గుర్తించి వినియోగదారులను హెచ్చరించినట్లు Bharti Airtel Andhra Pradesh, Telangana, Kerala chief executive officer Shivan Bhargava తెలిపారు. నేషనల్ cyber crime reporting పోర్టల్లో నమోదైన సైబర్ క్రైమ్ కేసుల్లో స్వాధీనం చేసుకున్న డబ్బును విడుదల చేయడానికి గౌహతి హైకోర్టు మార్గదర్శకాలను జారీ చేసింది. ట్రయల్ కోర్టులు అటువంటి కేసులకు ఎఫ్ఐఆర్లు అవసరం లేదు. పోలీసుల నివేదిక ఆధారంగా బాధితులకు స్తంభింపజేసిన నిధులు విడుదల చేయబడతాయి అని తెలిపింది. సిబిఐ మరియు ఈడీ అధికారులుగా చెప్పుకొని అరవై ఏళ్ల రిటైర్డ్ ఎగ్జిక్యూటివ్ని కోటి రూపాయలు మోసం చేసిన సైబర్ నేరగాళ్లు. విచారణలో పింప్రి చించ్వాడ్ పోలీసులు రాజస్థాన్లోని ఆల్వార్లో సైబర్ మనీ లాండరింగ్ సిండికేట్ను వెలికితీశారు. దుబాయ్, చైనా మరియు ఆగ్నేయాసియాలోని సూత్రధారులకు క్రిప్టో కరెన్సీ మరియు హవాలా నెట్వర్క్ల ద్వారా నిధులు మంజూరయ్యాయి అని సమాచారం. రెండు వేల ఇరవై మూడు నాటికి ఇరవై ఐదు వేల యూపీఐ సంబంధిత ఫిర్యాదులు, ఐదు వేల ఇంటర్నెట్ బ్యాంకింగ్ కేసులు మరియు ఐదు వేల నాలుగు వందల విషింగ్ రిపోర్ట్లతో ఢిల్లీలో పెరిగిన డిజిటల్ చెల్లింపు మోసాలు. స్కామర్లు బాధితులను మోసం చేసేందుకు నకిలీ యూపీఐ లావాదేవీలు వాడుతున్నారు. అప్రమత్తంగా ఉండాలని పోలీసులు సూచిస్తున్నారు. ఇరాక్లో యువకుడి నరకయాతన సెల్ఫీ వీడియో కలకలం రేపింది. అధిక వేతనం ఉంటుందన్న ఏజెంట్ మాటలు నమ్మి విదేశాలకు వచ్చానంటూ సెల్ఫీ వీడియో పెట్టాడు బాధితుడు. పాస్పోర్టు తీసుకొని గదిలో బంధించారని యువకుడి ఆవేదన. బాధితుడు Telangana రాష్ట్రం జగిత్యాల జిల్లా సారంగపూర్కు చెందిన పల్లపు అజయ్గా గుర్తింపు. పద్నాలుగు నెలల క్రితం రెండు లక్షల డెబ్బై వేల రూపాయలు కట్టి ఇరాక్ దేశానికి వచ్చి ఇరుక్కుపోయానని వీడియోలో వెల్లడించారు. A K Cyber News twenty four by seven cyber crime news channel.